మాలగుచ్చెనే పెరుమాళ్ళని నచ్చెనే, మాలగుచ్చెనే పెరుమాళ్ళని నచ్చెనే, మాలగుచ్చి తాను నచ్చి మనసునిచ్చెనే, మాల మార్చెనే పెరుమాళ్ళని మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాళ్ళని మెచ్చెనే. పూల గూర్చి తాను మెచ్చి మనసు గెలిచెనే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరెనే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరెనే, మాల మార్చెనే పెరుమళ్ళే మెచ్చెనే, మాల మార్చెనే పెరుమళ్ళే మెచ్చెనే. తులసి వనమట నీ జన్మస్థలమట, తులసి వనమట నీ జన్మస్థలమట, ఆ సీతలాగే నీవు అయో నిజవట, రంగవిభుడట శృంగార సఖుడట, రంగవిభుడట శృంగార సఖుడట. శేషసాయి వై శ్రీరంగమందు వెలిసెగా, ఆడి పాడి చూడి కుడత కోరి నిన్ను వలిచెగా, ఆడి పాడి చూడి కుడత కోరి నిన్ను వలిచెగా, మాల మార్చెనే పెరుమళ్ళే మెచ్చెనే, మాల మార్చెనే పెరుమళ్ళే మెచ్చెనే. తిరుప్పావట తీయనైన పదమట, తిరుప్పావట తీయనైన పదమట, పదము పదము దండగూర్చి కృష్ణగలము చేర్చగా, మూడు పదులట అవి పాశురములట, మూడు పదులట అవి పాశురములట. మార్గళీ వ్రతము అను మార్గమొకటి నేర్పగా, ఆండాళ్ళు నిన్ను చేరి ఆల్వార విరిసెగా, ఆండాళ్ళు నిన్ను చేరి ఆల్వార విరిసెగా, మాలగుచ్చెనే పెరుమళ్ళే నచ్చెనే, మాలగుచ్చెనే పెరుమళ్ళే నచ్చెనే. మాల మార్చెనే పెరుమళ్ళే మెచ్చెనే, మాల మార్చెనే పెరుమళ్ళే మెచ్చెనే. పూల గూర్చి తాను మెచ్చి మనసు గెల్చెనే, మాల మార్చెనే పెరుమళ్ళే మెచ్చెనే, మాల మార్చెనే పెరుమళ్ళే మెచ్చె.